Hello my subscribers, welcome to our channel ITLU ME ANU THO NANI. మన శరీరానికి ఎంతో చలవ చేసే కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని బాగా కడిగి పెట్టి ఒక అరగంట దాన్ని నానబెట్టుకుందాం. తర్వాత పచ్చి కొబ్బరిని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నాకు ఒక చిన్న టెంకాయకి మిక్సీ పట్టగా ఇన్ని పాలు అయితే వచ్చాయి. నేను కొబ్బరి అన్నం కరెంట్ కుక్కర్లో వండుతున్నాను. ఇప్పుడు కరెంట్ కుక్కర్కి వాడేదాన్ని గ్యాస్ మీద పెట్టుకొని కొంచెంగా ఆయిల్ వేసుకొని నేను ఇలా చూపించే దినుసులు మొత్తం అందులోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కొంచెంగా ఆనియన్స్ కూడా వేసుకోండి. అండ్ చివరిగా ఇందులోకి కొంచెంగా కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్నాక కొంచెం కాజు కూడా వేసుకోండి. ఇలా వేగుతున్న దానిలోకి కొంచెంగా బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. అండ్ కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లిని పేస్ట్గా చేసుకోండి. మరీ టైట్గా కాకుండా ఇలా కొంచెం లూజ్గా చేసుకొని వేసుకోండి. ఎక్కువగా రోస్ట్ చేయకూడదు, ఎందుకంటే ఎక్కువగా మసాలా వేగితే చేదు అనేది వస్తుంది. ఇందులోకి కొంచెంగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాక ఇలా ఒక 5 మినిట్స్ వేగనిచ్చాక మనం ముందుగా పాలు తీసి పెట్టుకున్నాం కదా, అవి ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి ఈక్వల్గా వాటర్ని కొంచెం తగ్గించి తీసుకోండి. నేను 2 గ్లాసెస్ ఆఫ్ తీసుకున్నాను కదా, సో 3.5 పోస్తున్నాను నేను వాటర్ అనేది. రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుంది. ఇలా 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్కి ఇంకో 1.5 గ్లాస్ వాటర్ పోసాను. ఇలా పోసుకున్నాక కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపెట్టుకున్నాక నేను కరెంట్ కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి బియ్యం ఒకేసారి దీనిలోకి వేసుకొని ఒకసారి కలుపుకొని మనం కరెంట్ కుక్కర్లో అయితే దీన్ని పెట్టేసేయాలి. చూసారు కదా, ఇది ఇలా ఉడుకుతున్నది. ఇలా ఉడికే దానిలోకి కొంచెంగా కొత్తిమీర, పుదీనా చల్లుకోండి. ఇలా 15 మినిట్స్ తర్వాత మన వేడి వేడి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. చూసారా రైస్ ఎంత బాగా కుక్ అయిందో. ఇలా రెడీ అయిన రైస్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. వాచ్ ఫర్ మోర్ వీడియోస్. ఇట్లు మీ అనుతో నాని. సబ్స్క్రైబ్ చేసుకోండి.